Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఒకే ఒక చిన్న అప్డేట్ అండి. ఎందుకంటే ఒక మిత్రుడికి పాపం చాలా డబ్బులు పోయాయి అనమాట. సో అయితే ఈ సంఘటన వేరే వాళ్ళైతే ఎవరికి చెప్పరు, ఎవరికి చెప్పరు అనమాట. కానీ ఆ మిత్రుడు నాకు చెప్పి అందరికీ చెప్పాను, అందరికీ తెలియాలి, నేను చేసిన తప్పు మరొకరు చేయకూడదు, వాళ్ళ డబ్బులు పాడు చేసుకోకూడదు. నేను చిన్న క్షణికమైన చిన్న లాభం కోసం చూసుకుని భారీ మొత్తంలో డబ్బులు పోగొట్టుకున్నానని చెప్పి తన యొక్క వివరాలు నాకు తెలియజేశాడండి. సో నేను కూడా ఈరోజు ఒక చిన్న విషయం చెప్పడానికి కారణం ఏంటంటే, ఈరోజు నైట్కి నేను విశాఖపట్నం వెళ్తున్నాను. మా మామయ్య గారికి హెల్త్ బాగాలేదు, రేపు బైపాస్ సర్జరీ ఆపరేషన్ చేస్తారనమాట. సో అందువల్ల ఈ చిన్న న్యూస్ చెప్దామని చెప్పి వీడియో పెడుతున్నానండి. సో అదేంటంటే లూలు హైపర్ మార్కెట్ ఉంటుంది కదా, లూలు అందరూ తెలిసిన విషయం గల్ఫ్ దేశాల్లో. ఈ జరిగిన సంఘటన బహ్రెయిన్లో జరిగిందనమాట. బహ్రెయిన్లో అయితే లూలు హైపర్ మార్కెట్కి మన ఈ తెలుగు మిత్రుడు వెళ్ళాడు. సో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఈ మొబైల్ ఫోన్స్, హెడ్ ఫోన్స్, ఇలాంటి చిన్న చిన్న వస్తువులు ఉండే చోట అక్కడ అది ఆ అబ్బాయి వెళ్ళేటప్పటికి అక్కడ ఎవరు లేరంట. సో ఎవరు లేకపోతే ఎవరు లేరని చెప్పి అక్కడ చిన్న వస్తువు ఒకటి, చిన్న హెడ్ ఫోన్ లాంటిది, దాని వాల్యూ 2.5 బీడీలు, 3 బీడీ, 2.5 3 బీడీలు వాల్యూ అంతే. అయితే అతను జేబులో పెట్టుకుని బయటకు వచ్చే సమయంలో అతను దొరికిపోయాడండి అక్కడ సెక్యూరిటీ వాళ్ళకి. అయితే అతన్ని ప్రత్యేకంగా రూమ్లో తీసుకెళ్ళి అధికారులు వచ్చారు. సో నేను పోలీసులకు అప్పచెప్తాము, జైల్లో పెడతారు, 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందని చెప్పి అతను చెప్తే పాపం ఇతను భయపడిపోయి వాళ్ళని రిక్వెస్ట్ చేశాడు. మొత్తానికి వాళ్ళు ఒక గంట అరగంట రిక్వెస్ట్ చేసిన తర్వాత 250 బీడీలు ఫైన్ కట్టించుకుని, అంటే ఈ దాని వాల్యూ 2.5 బీడీలు అయితే ఇతను ఫైన్ కట్టింది 250 బీడీలు. అంటే ఈ మన ఇండియా డబ్బులు 50 ఎకరా ఇండియా డబ్బులు చూసుకుంటే ఒక 55,000, ఇండియా డబ్బులు చూసుకుంటే ఒక 55,500 దగ్గర అవుతుందండి, లెక్క చూసాను నేను. సో ఒక దినారు ఒక బీడీ వచ్చి 222 రూపాయలు అవుతుంది. సో 250 బీడీ 50,000 దగ్గర అవుతుంది అనమాట. చూడండి పాపం అతనికి 2 దినాలతో పోయేదానికి 50 బీడీ, 250 బీడీలు ఫైన్ కట్టాడండి. సో నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదన్న, క్షణికమైన చిన్న లాభం కోసం ఆ క్షణంలో నేను నా మైండ్ ఏమో తెలియదు కానీ పొరపాటున ఆ తప్పు చేసేసాను, బయటకు వచ్చి దొరికిపోయాను నేను. సో చాలా బాధపడుతున్నాను. ఎవరు కూడా తెలుగు వాళ్ళు ఇటువంటి తప్పు చేయకూడదు ఉండాలని చెప్పి అందరికీ చెప్పని చెప్పి నాకు తెలియజేశాడండి. సో ఎందుకంటే ప్రతి చోట ఇప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయండి. షాపింగ్ కాంప్లెక్స్లో మనం అనుకుంటాం మనల్ని ఎవరో చూడట్లేదు అనుకుని, కానీ ఒక ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లో ఒక వ్యక్తి గమనిస్తూ ఉంటాడండి. సో ఇటువంటి తప్పు మరి ఎవరు చేయకూడదు, ఇటువంటి ఇంత ఫైన్లు కట్టకూడదు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ మిత్రుల తరపు నుంచి నేను కూడా కోరుకుంటున్నాను. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.